Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం తెలంగాణ ఆనందంతో ఉన్నాము. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నవంబర్ 11వ తారీఖున జరగబోతుంది. అధికారంలో ఉండి కూడా కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని అంటున్నారు, ఏం చెప్తారు?
అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఓడదండి. లేనిపోని ఆరోపణలు ఎవరు చేస్తారంటే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు. వాళ్ళకంటే దొంగలు, రెండు రెండే. వాళ్ళకు తెలివితేటలు బాగున్నాయి. అబద్ధాన్ని నిజం చెప్పే నాయకులు, అబద్ధాన్ని నిజం చెప్పే నాయకులు వాళ్ళిద్దరు దొంగలు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఓడిపోదండి, ప్రజల పక్షాన ఉంటుంది. ఎందుకంటే నవీన్ కుమార్ దాదాపు ప్రజలలో యూత్, యువత, కవులు, కళాకారులు, మేధావులు, రిటైర్డ్ ఎంప్లాయీస్, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, వీళ్ళందరి మద్దతు నవీన్ కుమార్కు ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఓడదండి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గెలుస్తుంది. ఉప ఎన్నికల్లో నవీన్ కుమార్ 100% విన్. ఇది చెప్పేది కాదు, చేసి చూపిస్తాము.
సానుభూతి వర్కౌట్ అవుతుందని అటు బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, ఏం చెప్తారు?
సానుభూతి ఎక్కడ ఉందండి? సానుభూతి ఏమైనా ఉంటుందా? ఈయన రాత్రి పగలనుకున్నా పొద్దున ఒక 12 గంటలకు రాత్రి ఒక్కసారి ఫోన్ చేస్తే, ఒకటికి ఫోన్ చేస్తే టక్మన్ లేచి ఊరికే వెళ్ళే వ్యక్తి నవీన్ కుమార్. ఆమె లేచి ఉరికత్తదా? ఆమె లేచి ఉరుకుతుందా? సానుభూతి ఎక్కడ ఉందని? సానుభూతి కాదు, ప్రజాసేవలో ముఖ్యంగా పనిచేసే నాయకుడు కావాలి, గడుసున్న నాయకుడు కావాలి. లోకల్ బాయ్ నవీన్ కుమార్ అలాంటి వ్యక్తి మనకు అవసరం. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలారా తప్పకుండా నవీన్ కుమార్ 100% గెలిపిస్తున్నారు, గెలుస్తుండు.
నవీన్ యాదవ్ ఒక రౌడీ అని అంటున్నారు బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు.
ఇప్పుడు రౌడీ అంటే ఎట్లండి? ఇప్పుడు సమాజంలో ఒక నాయకుడు నేనున్నా, నా దగ్గరికి వందల మంది వస్తారు. అందులో వస్తే ఎట్లా వస్తారు? ఇప్పుడు ఆయన దగ్గరికి అమ్మ నాకు ప్రాబ్లం ఉంది, నా మొగడు లేడు, లేకుంటే నా ఇంట్లో ప్రాబ్లం ఉంది, నాకు అన్నదమ్ములు ఎవరు లేరు, మరి నాకేమైనా సాయం చేయనప్పుడు నవీన్ కుమార్ ఏం చేస్తాడు? అమ్మ నీకు సాయం చేస్తా తప్పకుండా అని చెప్తాడు. అప్పుడు ఈయన రౌడీ అవుతాడా? అంటే 10 మందికి సాయం చేసిన వారు రౌడీ అవుతాడా? 10 మందికి హెల్పింగ్ చేసిన వారు రౌడీ అవుతారా? రౌడీ అంటే ఎవరు? రౌడీ అంటే వాళ్ళకి తెలవాలి. అసలు వాళ్ళ విజ్ఞతకు వదిలిపెడుతున్నాం. కేసీఆర్, కేటీఆర్ కుటుంబానికి వదిలిపెడుతున్నాం. వాళ్ళే అంటారు రౌడీలు, మనల్ని కావాలన్నారు. సమాజంలో దొంగతనం, లంగతనం, లఫాకోర్ చేసిన పని చేసిన వ్యక్తులు వాళ్ళు, అన్యాయానికి గురైన వాళ్ళు కానీ మనం కాదు. అందుకనే కాంగ్రెస్ పార్టీ నిజాయితీ పార్టీ, నిబద్ధత పార్టీ, ప్రజాసేవలో అంకితమై పార్టీ. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ, మైనార్టీలు అందరూ ఐక్యమయ్యారు. ఖచ్చితంగా నవీన్ కుమార్ను గుద్దు మీద గుద్దు, గుద్దు మీద గుద్దు గెలిపించి చేతి గుర్తుని గెలిపిస్తారు. ఇది 100%.
మీ పేరు?
నా పేరు Mohammed Tajuddin, minority cell chairman, Karimnagar.
Muslims ఓట్లు కూడా సగం బీఆర్ఎస్కి సగం కాంగ్రెస్కి పడతాయి అంటున్నారు, ఏం చెప్తారు?
దాదాపు ముస్లిం ఓట్లు 70% ముస్లింలకు పడతా, కాంగ్రెస్కి పడుతుంది. ఎందుకంటే ముందు నుంచి కూడా అజరుద్దీన్ గారికి మంత్రి పదవి ఇస్తాను. ఇప్పుడు మంత్రి పదవి ఇచ్చిన కాంచెలు ఇంకా ముస్లింలో బాగా చైతన్యం వచ్చింది. ఎందుకంటే గత 10 సంవత్సరాలు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో ముస్లింలకు 12% రిజర్వ్ ఇస్తా అన్నారు, ముస్లిం బంద్ అన్నారు, ఏమి ఇయ్యలేదు. కానీ కాంగ్రెస్ వచ్చినాక ప్రతి ఒక్కరికి బస్ ఫ్రీ కానీ, కరెంట్ ఫ్రీ కానీ, గ్యాస్ సబ్సిడీ కానీ, ఇక ఈ రైతులకు బీమా, ఇది ఉచిత బంధు కానీ ఇలా ఎన్నో చేస్తున్నారు. ఇంకా రాబోయే 3 సంవత్సరాలు, ఇంకా 32 సంవత్సరాల 3 సంవత్సరాల 2 నెలల ఇంకా ప్రభుత్వం ఉంది. వచ్చే వారంలో ముస్లింల కాదు అన్ని వర్గాలకు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుంది. ఇక్కడ జాదా 70-80% ముస్లిం ఓటు కాంగ్రెస్గా పడతాయని నా ఉద్దేశం.
అలాగే చూసుకుంటే ఓట్ల కోసం, ముస్లింల ఓట్ల కోసం కాంగ్రెస్ బీఆర్ఎస్ పోటీ పడుతున్నాయని బీజేపీ అంటుంది. అంటే మీకు హిందువుల ఓట్లు వద్దా కాంగ్రెస్కి?
ఖచ్చితంగా కావాలి. మాకు హిందువుల ఓట్లు కూడా దాదాపు 50-60% పడతాయి, ముస్లింలు 70-80% పడతాయి. ఎందుకు కుల రాజకీయాలు చేస్తూ ఇప్పుడు బీజేపీ వాళ్ళు అంటున్నారు సింబల్ చేంజ్ అయింది కానీ క్యాండిడేట్ ఒకటే, ఎంఎం క్యాండిడేట్ అంటున్నారు. తప్పు. ఇంత గతంలో ఎంఎంకెళ్ళి ఒక హిందూ అయి కూడా ఎంఎంకెళ్ళి పోటీ చేసి సెకండ్ ప్లేస్కి వచ్చాడు. ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ అతను గుర్తించి 42% రిజర్వేషన్ల ముస్లిం న్యాయం చేస్తానని చెప్పిన మన రాష్ట్ర ప్రభుత్వం 42%లో నవీన్ యాదవ్ గారు ఒక బీసీ బలహీన వర్గాల యువ నాయకుడు కాబట్టి అతనికి టికెట్ ఇచ్చింది కాబట్టి అన్ని వర్గాల వారు నవీన్ యాదవ్ గారికి ఓటేసి బంపర్ మెజార్టీతో గెలిపిస్తారని ఉద్దేశం.
మీ పేరు?
నేను మహమ్మద్ షిక్రుద్దీన్ ఖురేషి.
ఎక్కడి నుంచి మీరు?
నేను కరీంనగర్ జిల్లా పరిషత్ కోఆప్షన్ మెంబర్ను, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకునిగా పనిచేస్తున్నాను.
జూబ్లీహిల్స్లో అధికారంలో ఉండి కూడా కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అని అంటున్నారు, ఏం చెప్తారు?
చాలా తప్పు అది. ఎప్పుడు కానీ బై ఎలక్షన్ వస్తే అధికారంలో ఉన్న పార్టీ ఓడిపోదు. ఎప్పుడు ఓడిపోతుంది? పని చక్కగా చేయకపోతే ఓడిపోతుంది. గతంలో కేసీఆర్ గారు పని చక్కగా చేయలేదు, దుబ్బాక ఓడిపోయింది. టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా బీజేపీ సీట్ గెలిచింది. ఇంకో చోట కూడా ఈటల రాజేందర్ గారు పోటీ చేసిన చోట హుజూరాబాద్లో ఓడిపోయింది గవర్నమెంట్ ఉండి కూడా. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి పాలన అలా లేదు. ఆయన ఒక సీఎం కాదు, ఒక కార్పొరేటర్ లాగా క్షేత్రస్థాయిలో వచ్చి ప్రజల యొక్క స్థితులు గతులు, అక్కడ సిచ్యువేషన్ ఎట్లుంది, వాళ్ళకు మౌలిక వసతులు ఎట్లాంటివి ఉన్నాయని ఒక కార్పొరేటర్ లాగా వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. అట్లాంటప్పుడు ఎట్లా ఓడిపోతుందండి? ఇక్కడ బస్తీ వాసులు ఉంటారు చాలామంది. బస్తీల్లో ఏముంటారు? చిన్న చిన్న పనులు చేసుకొని, చిన్న చిత్క పనులు చేసుకొని ఉంటారు. ఎప్పుడన్నా ఏనాడైనా కేసీఆర్ ఇక్కడికి వచ్చిండా, ఈ క్షేత్రస్థాయిని చూసిండా? మరి కనీసం కేటీఆర్ అనేటోడు ఒక మున్సిపల్ పట్టణ శాఖను మెయింటైన్ చేసినోడు ఏ ఒక్క రోజు కూడా బస్తీ బాటకు రాలేదు అటు ఇక్కడ. మరి ఈ బస్తీ మొత్తం బస్తీలే ఉంటాయి కదా హైదరాబాద్ సిటీ అంటే. మరి జూబ్లీ హిల్స్లో 7 డివిజన్లు ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంతవరకు అసలు ఎమ్మెల్యేనే రాలేదు. ఎమ్మెల్యే కనీసం క్షేత్రస్థాయి మాకు మా పరిశాన్, మా పరిస్థితులు ఎట్లున్నాయని కానీ చూడలే అంటారు. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎలా ఓడిపోతుంది? అచ్చా, నవీన్ అనేటోడు ఒక యువకుడు, మరి ఆయన ఎమ్మెల్యే కాకముందే ఇప్పుడు చాలా మందికి అందుబాటులో ఉండి ప్రజలకు సమస్యల పైన దృష్టి పెట్టి పనిచేస్తున్నాడు. మరి ఇంతమంది నవయువకుడు పనిచేద్దామని ఉత్సాహం ఉన్నోని గెలిపించకపోతే, గెలవకపోతే ఇంకా ముసలోడు వచ్చి పనిచేస్తాడా?
నవీన్ యాదవ్ను రౌడీ అని బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు అంటారు, వాళ్ళకి ఏం చెప్తారు?
రౌడీ ఎట్లయితాడు? రౌడీ ఎట్లయితాడు? పనిచేస్తే పనిచేసినోడు రౌడీయా? చూడండి, సల్మాన్ ఖాన్ అనే వ్యక్తిని, రౌడీ షీట్ ఉన్న వాడిని బీఆర్ఎస్ పార్టీ ఈరోజు జాయిన్ చేసుకున్నది. ఆయన ఎప్పుడు జాయిన్ చేసుకున్నది? నామినేషన్ రిజెక్ట్ అయినాక కేటీఆర్ అంటోడు పిలుచుకొని జాయిన్ చేసుకున్నారు. పక్కా రౌడీ అని ముద్ర ఉన్నది. కేటీఆర్కి ఇంగిత జ్ఞానం ఉంటే, నువ్వు ఒక మాజీ సీఎం కొడుకు అయితే, నువ్వు పట్టణ శాఖను మంత్రిగా చేసిన అయితే, తెలివి ఉన్నోని అయితే ఆయనను నీ పార్టీలో జాయిన్ చేసుకోవద్దు. అంటే నీకు నీ పార్టీలో జాయిన్ చేసుకోగానే సల్మాన్ ఖాన్ అంటోడు ఫేర్ అయిపోయిండా? నవీన్ యాదవ్ రౌడీ షీటర్ అయిండా? ఎక్కడుంది రౌడీ అని? ఎక్కడున్నది? యువకుడు ఉత్సాహవంతుడు, వాళ్ళ నాన్నతోటి మన బిజినెస్లు చేసుకుంటూ బస్తీలో వండుకుంటూ ప్రజలకు నిత్యం అర్ధరాత్రి అపరాత్రి అయినా కానీ ఏ అవసరం ఉన్నా కానీ వచ్చి ఇక్కడ ప్రజలకు అందుబాటులో స్థానికుడు ఆయన. ఎట్లా రౌడీ అవుతాడు? ఎప్పుడన్నా ఎవరైనా ఇష్యూ వస్తుంది, ఇమీడియట్గా మాట్లాడతారు. హైదరాబాద్ భాష ఎట్లా ఉంటుంది? ఫోన్ చేస్తారు సిఐఓ, ఇంకా పోలీస్ స్టేషన్ అవసరం ఉంటే, లేకపోతే బస్తీ లేకన్నా మున్సిపల్ అవసరం ఉంటే ఆ భాషనే అట్లుంటుంది. ఆ సీఐ గారు చెప్పండి ఇక్కడ మా వాళ్ళు వచ్చారు పని, జస్ట్ కామన్ వాడు ఇక్కడ.
ఓకే. ముస్లింల ఓట్ల మీద ఉన్న శ్రద్ధ కాంగ్రెస్ పార్టీకి హిందువుల ఓట్ల మీద లేదు అని అంటున్నారు.
లేందే గన్నోట్లు వచ్చినాయా? కాంగ్రెస్ పార్టీకి ఎంత చరిత్ర ఉంది? 125-30 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ తోటి పాటుగా ముస్లింలు 65,000 మంది హఫీజులు షహీద్ అయిపోయినరు. అంటే ప్రాణత్యాగం చేసిర్రు స్వతంత్ర పోరాటంలో. మరి హిందువులు ముస్లింలు అందరు కలిసి పోరాటం చేస్తేనే భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. 70 సంవత్సరాల నుంచి ఇప్పుడు 70 ఏళ్ళ పాలన అంటుండ్రు. 60 సంవత్సరాల పైబడి మరి పాలన ఇయ్యందే, త్యాగం చేయందే కాంగ్రెస్ పార్టీ, హిందువులు సపోర్ట్ చేయందే ఇంత పరిపాలన అభివృద్ధి జరిగిందా? రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ వీళ్ళందరితో పాటుగా పనిచేసినప్పుడే ఆ హిందూ సమాజంతో మేమైనండి, ముస్లిం సమాజం కూడా అందరితో ఇక్కడ కలిసిమెలిసి సహజీవనం చేసేవాళ్ళం.
ఓకే ఓకే
పండుగ పబ్బాలు వచ్చినా, ఏ మా ముస్లిం పండుగలు వచ్చినా వాళ్ళు మా ఇంటికి వస్తారు, హిందువుల పండుగ వచ్చినా మేము వాళ్ళ ఇంటికి పోతాం. వీళ్ళు ఈ మతాల మధ్య కులాల మధ్యలో చిచ్చు పెట్టే వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని చూసి నేర్చుకుంటున్నారు. ఇప్పుడు చాలా తప్పు. ఇక్కడ మంచి మాహూలు ఉన్నది, మంచిగా కలిసిమెలిసి సహజీవనం చేసేటువంటి ప్రాంతం ఇది. మహాత్మా గాంధీ చెప్పిండ్రు కూడా స్వతంత్ర పోరాటంలో ఇక్కడ హైదరాబాద్ విజిట్ చేసినప్పుడు భారతదేశం అనేది హైదరాబాద్ను చూసి నేర్చుకోవాలని.
భిన్నత్వంలో ఏకత్వంగా కలిసి ఉంటారని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అవసరమే. ఇక్కడ ముందు హిందూ ఓట్లు ముస్లిం ఓట్లు అని కాదు, పనిచేసే నాయకత్వం కావాలి, అభివృద్ధి చేసే నాయకత్వం కావాలి. బీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకుంటారు మేము అభివృద్ధి చేసినామని, ఏం చేసినా అంతా దొంగ బుద్ధే. వీళ్ళు రాక్షసులు. వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళ నాయకులు రాక్షసులు అంటేనే భయపడతాం. కానీ కేసీఆర్ కుటుంబం అనేది రాక్షసుల కన్నా దాని ఒక పదం ఉన్నది, రాకాసులు తినే గోకాసులు లాంటి వాళ్ళు వీళ్ళు.
మీరు చెప్పండి, జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉంది? అధికారంలో ఉండి కూడా ఓడిపోతుంది అని అంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. వాళ్ళకి ఏం చెప్తారు?
ఇప్పుడు బీఆర్ఎస్కు కనీసం వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా సీట్ ఓడిపోయినరా? కిందికి మీదికి ఏదో ఒకటి చేసి దండం పెట్టు ఏదో చేసి సీట్ తీసుకొచ్చుకున్నారు. గతంలో బై ఎలక్షన్ అయింది మన కంటోన్మెంట్లో, కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మళ్ళీ అనుకోకుండా బై ఎలక్షన్ వచ్చింది. ప్రజలు చూస్తుర్రు. ప్రజలు ఇప్పుడు 3 సంవత్సరాలు ప్రభుత్వం ఉన్నది. నవీన్ యాదవ్ అనే ఒక వ్యక్తి ఉత్సాహవంతుడు, యువకుడు, పనిచేసే నాయకుడు, చదువుకున్న పిల్లగాడు, అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన ఒక నాయకుడు. అంటే ఆయన రాజకీయంలో ఎట్లయితే కాంగ్రెస్ పార్టీలో వచ్చి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ కొరకు సీఎం రేవంత్ రెడ్డి గారిని పోయి చెప్పుకున్న తర్వాత 2000 కోట్లు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ కొరకు శాంక్షన్ చేసిండంటే నవీన్ యాదవ్ కుమార్ గారి సీఎం సార్ దగ్గర ఎంత పలుకున్నది మీరే ఆలోచించండి.
ఎలక్షన్ కోసమే 2 నెలల నుంచి అభివృద్ధి పనులు చేపట్టిరు, అంతకుముందు అభివృద్ధి లేదు ఈ 2 సంవత్సరాల అని అంటున్నారు.
అన్నా ఇప్పుడు తెలంగాణలో మొత్తం లోపల అభివృద్ధి అనేది ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి పోతూనే ఉంటుంది. చేసే సాధన కావాలి, చేసే సత్తా కావాలి నాయకునికి. గతంలో 2 సంవత్సరాలుగా ఉన్నారు కదా, అనుకోకుండా చనిపోయారు. చేసే బాధ్యత ఒక నాయకునిపై ఉండాలి. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి ప్రతి ఒక్క ఎమ్మెల్యేగా పనిచేసుకుంటాడు. చేయాలని మాకు ఉంటే చేస్తాడు, కంపల్సరీగా చేస్తాడు, అభివృద్ధి అవుతుంది. అభివృద్ధి ఎక్కడ కాదన్న, అభివృద్ధి అనే నడుస్తూనే ఉంటుంది. అభివృద్ధి ఎప్పుడైతే గవర్నమెంట్లు ఉంటాయో, ఎప్పుడైతే ప్రపంచం ఉంటుందో అప్పటి వరకు అభివృద్ధి అనేదిగా అయితేనే ఉంటుంది, డెవలప్మెంట్స్ అనేదిగా.
జూబ్లీహిల్స్ లో సానుభూతి వర్కౌట్ అవుతుందని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, ఏం చెప్తారు?
అదే అన్న, సానుభూతి ఈ రోజులలో నడుతుందా? సానుభూతి అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరి సీటు వాళ్ళకి ఇడిచిపెడుతుండే, గౌరవంగా సీటు ఇడిచిపెడుతుండే. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత అదే ఏం చేసిండు, ఎవరైనా చనిపోయిండ్రు, ఎక్కడైనా ఏమైనా జరిగిందంటే వాళ్ళ క్యాండిడేట్ని నిలబెట్టి ఎలక్షన్ పోరాడిండు. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎలక్షన్ పోరాడి గెలిచిర్రు. ఇప్పుడు కూడా అంటున్నా కదా, ఈ చేసిన అన్ని కేసీఆర్ సానుభూతి అనేదిగా ఈ ఎన్నికలలో నడవనే నడవది. ఎందుకంటే సానుభూతి ఉండే గతంలో అందరు ఆలోచిస్తుండే, అన్ని పార్టీలు ఆలోచిస్తుండే. కేసీఆర్ వచ్చిన తర్వాత అనేది ఆలోచన లేదు, ఆయన ఆలోచన వేరే, నాకు సీట్లు కావాలి సీట్లు కావాలి అనుకున్నాడు. ఇప్పుడు సానుభూతి అనే పదం పక్కకు పెట్టండి. ఎవరైతే కష్టపడతాడో, ఎవరైతే ప్రజల్లో ఉంటాడో, ఎవరైతే మా సీఎం గారు ఏదైతే ప్రభుత్వ పథకాలు పెట్టిరో అదే పథకాలతోని నవీన్ కుమార్ యాదవ్ గారు భారీ మెజారిటీతో జూబ్లీహిల్స్తో గెలవబోతున్నారు.